కావలి ప్రజల ఆశలను, ఆశయాలను నెరవేర్చే క్రమంలో తొలిమెట్టుగా అసెంబ్లీలో ప్రజావాణిని వినిపించబోతున్న శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు. ఉప్పు వెంకటస్వామి, మాజీ కౌన్సిలర్ ముసునూరు, బిట్రగుంట వెంకట్రావు, టీడీపీ నాయకులు, కావలి, నెల్లూరు జిల్లా.
మన గుడిసె గుడిసెకు ధైర్యమీయగ కదిలాడు కావ్య కృష్ణన్న.
కావలి నియోజకవర్గం శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్న మా ప్రియతమ నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు దేవరకొండ శ్రీనివాసులు, కావలి టీడీపీ నాయకులు, ఆలా శ్రీనివాసులు, కావలి టీడీపీ నాయకులు, నెల్లూరు జిల్లా.
కావలి గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా. ఎత్తిండురా ఎదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు వండదండా.
ఉదయగిరి కోటపై తెలుగుదేశం జెండా ఎగరవేసి రేపు అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేయబోతున్న కాకర్ల సురేష్ గారికి మా హృదయపూర్వక శుభాకాంక్షలు. పులుగుంట మధుమోహన్ రెడ్డి, తెలుగుదేశం పార్టీ మండల కన్వీనర్ పూనూరు భాస్కర్ రెడ్డి, నియోజకవర్గ రైతు అధ్యక్షులు వంటేరు జయచంద్రారెడ్డి, జిల్లా ఉపాధ్యక్షులు కంచర్ల వినోద్ నాయుడు, మండల పార్టీ ఉపాధ్యక్షులు మాదిరెడ్డి సుబ్బారెడ్డి, మండల కార్యదర్శి.
పేదోళ్లకు అండదండా.
లోపల పోయిన తర్వాత ఆడిద్దాం బోర్డు కాడ, శాసన మండలి బోర్డు కాడ.
2 రోజుల పాటు జరుగుతున్న అసెంబ్లీ సమావేశంలో భాగంగా ఈ రోజు నూతన ఎమ్మెల్యేలు 164 మంది ఎమ్మెల్యేలు ఈ రోజు ప్రమాణ స్వీకారం చేయనున్నారు. దానిలో భాగంగా రాష్ట్రంలో ఉన్న ఎమ్మెల్యేలు మొత్తం ఈ రోజు అసెంబ్లీ వద్దకు చేరుకున్నారు. ఇక్కడ అసెంబ్లీ వద్ద చాలా కోలాహలంగా ఉంది. ఇక్కడ కావలి నుండి, ప్రత్యేకంగా కావలి నుండి కావ్య కృష్ణారెడ్డి వద్ద వారి అభిమానులు, నాయకులు పెద్ద ఎత్తున ఇక్కడికి వచ్చారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఈ రోజు మీ కావలి ఎమ్మెల్యే గారు కావ్య కృష్ణారెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేయడానికి చేశారు, ఎలా ఉంది మీ ఫీలింగ్?
చాలా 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 ఆనందంగా ఉంది. ముందుగా జై కావ్య, జై జై కావ్య.
జై కావ్య, జై కావ్య, జై జై కావ్య.
నిజంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి స్వాతంత్రం వచ్చినట్టు అసలు సిసలైనటువంటి దాదాపు 5 సంవత్సరాల తర్వాత నిజమైనటువంటి ప్రజాస్వామ్య రాష్ట్రంగా ఈ
జై జై కావ్య.
దయచేసి పార్కింగ్ ఉన్న వాళ్ళు గేట్ 3 నుంచి రావాలి సార్.
ఆంధ్రప్రదేశ్ అవతరించినట్టు ఈరోజు సామాన్య పౌరుడు కూడా అసెంబ్లీ దగ్గరకు వచ్చి మేమందరం కూడా అసెంబ్లీ పర్యవేక్షణ కానీ వస్తున్నటువంటి నాయకులందరినీ కూడా చూసేదానికి మాకు ఈ విధంగా ఒక స్వేచ్ఛ ఉందంటే నిజమైనటువంటి ప్రజాస్వామ్యం ఈ రోజు మరి ప్రజలందరూ కూడా కాపాడుకున్నారు.
ఇక్కడ రోడ్డు మీద అయితే ఎవరు వెయిట్ చేయొద్దు సార్. దయచేసి ఎవరు ఆపద్దు సార్. దిగిన తర్వాత వెంటనే పార్కింగ్ లోకి వెళ్ళండి సార్.
నిజంగా ఈ రోజున నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా కూడా యువత గాని, రైతులు గాని, ఉద్యోగస్తులు గాని, వ్యాపారస్తులు గాని, వివిధ కులాల ఉన్నటువంటి మరి మా అందరికీ కూడా మంచి భవిష్యత్తు వస్తుంది. ఈ రాష్ట్రం అమరావతి రాజధానిగా మంచి పురోగతిలో ఉంటుందని చెప్పి ఎంతో ఆశయ సాధనలో ఉన్నారు. నిజంగా ఈ రోజున చాలా ఆనందంగా ఉంది. బ్రిటిష్ వాళ్ళ దగ్గర నుంచి మనం స్వాతంత్రం ఏ విధంగా తీసుకున్నామో అదే విధంగా ఈ రోజున మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి నిజమైనటువంటి స్వాతంత్రం, నిజమైనటువంటి ప్రజాస్వామ్య రాష్ట్రంగా ఏర్పడినందుకు మా అందరికీ కూడా చాలా ఆనందంగా ఉంది. అదే విధంగా మొట్టమొదటిసారిగా మా కావలి నియోజకవర్గం మరి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి, డైనమిక్ లీడర్, యువ సామ్రాట్ మా కావ్య కృష్ణారెడ్డి గారు ఈ రోజున ప్రమాణ స్వీకారం చేస్తున్న సందర్భంలో మా కావలి కనకపట్నం అని వీర బ్రహ్మేంద్ర గారు చెప్పినట్టు ఆయన యొక్క ఆశయ సాధనలోనే ఆయన యొక్క చేతుల మీదే ఆ కనకపట్నం వస్తుందని చెప్పి మా అందరికీ కూడా చాలా ఆనందంగా ఉంది. ఆయన యొక్క వాయిస్ ని, ఆయన యొక్క దాడిని అసెంబ్లీలో ప్రస్తావించి, అసెంబ్లీలో ప్రేరేపించి కావలి నియోజకవర్గానికి కోట్లాది రూపాయల యొక్క మరి గ్రాంట్ తీసుకుని వచ్చి అభివృద్ధి పదంలో నడుపుతారని మాకు చాలా ఆనందంగా ఉంది ఈ రోజున.
అలాగే ఈరోజు కావ్య కృష్ణారెడ్డి గారి ప్రియ శిష్యులు, ఆయన అభిమాని.
అదేవిధంగా ఈ రోజున అసెంబ్లీలో మరి ఎన్డీఏ కూటమి, అటు తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ, అదేవిధంగా జనసేన పవర్ స్టార్ 21 సీట్లు వస్తే 21 గెలిపించుకొని అసెంబ్లీ గేటు కూడా దాటలేవు, ఆ గేటు కూడా తాకలేవు, ఆ జగన్మోహన్ రెడ్డి ఇంటికి కూడా పీకలేవు అని చెప్పినంటే ఈ రోజు అంతలావున మీసాలు మెడదిప్పి తొడలు కొట్టి ఆడవాళ్ళైనా కూడా తొడలు కొట్టారు, పాపం తొడలు వాసిపోయేటట్టు అటువంటి వాళ్ళకి ఈ రోజు 21కి 21 గెలిపించుకొని అదే విధంగా ఏదో సవాలు విసిరారో ఆ రోజున అధికారంలో ఉంది. ఈ రోజున కనీసం ప్రతిపక్ష హోదా కూడా లేకుండా మామూలుగా ఒక ఎమ్మెల్యే స్థాయిలో పోతున్నందుకు, అదేవిధంగా ఈ రోజు ప్రమాణ స్వీకారం చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ రాష్ట్ర అభివృద్ధికి మీరందరూ కూడా పాటుపడి ఈ రాష్ట్రాన్ని దేశంలోనే 29 రాష్ట్రాల్లో ప్రముఖ రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని తీర్చిదిద్దుతారని చెప్పి దానికి ముఖ్యమంత్రి గారికి మీ అందరూ కూడా సహాయ సహకారాలు అందజేస్తారని చెప్పి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.
ఇప్పుడే కావలి ఎమ్మెల్యే గారు ఇక్కడ వచ్చారు. అసెంబ్లీలోకి మొట్టమొదటిసారిగా అసెంబ్లీలోకి అడుగు పెట్టబోతున్నారు. కావలి ఎమ్మెల్యే గారు ఇక్కడ ఉన్నారు. సార్ చెప్పండి, ఫస్ట్ టైం అసెంబ్లీ అడుగు పెడుతున్నారు, ఎలా ఉంది సార్ ఫీలింగ్?
చాలా సంతోషం.
ప్రజల సేవ చేసేటువంటి భాగ్యం కొంతమందికి వస్తుంది. అది Kavali News ప్రజలు నాకు అందించారు. అందుకని చాలా ఆనందంగా ఉంది. ఈరోజు మా నాయకుడి యొక్క నాయకత్వంలో వాళ్ళందరి సమక్షంలో ప్రమాణ స్వీకారం చేస్తున్నామంటే ఒక పూర్వజన్మ సుకృతం. అదేవిధంగా కావలికి కూడా అభివృద్ధి చేసేదానికి కూడా ముందుకు రావడం కూడా జరుగుతుంది.
అలాగే కావలి నుంచి ఎమ్మెల్యే గారు ఈరోజు ఫస్ట్ టైం అసెంబ్లీలో అడుగు పెడుతున్నారు. కావలి సమస్యలపై వారు దృష్టి సారించి ఏ సమస్యలు ఉన్నా కావలి ఏ సమస్యలు ఉన్నా తీర్చే విధంగా కృషి చేస్తామని వాళ్ళు తెలుపుతున్నారు. చాలా ఆనందంగా ఉంది. ఫస్ట్ టైం అసెంబ్లీలో అడుగు పెడుతున్నాం. ఒక దేవాలయం లాంటి అసెంబ్లీలో అడుగు పెట్టడానికి ఈ రోజు ముందుకెళ్తున్నామని చెప్తున్నారు. అలాగే ఇక్కడ చూస్తుంటే భారీ బందోబస్తు, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు కూడా జరగకుండా భారీ బందోబస్తు, పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఎక్కడా కూడా ఎలాంటి సంఘటనలు జరగకుండా ఇక్కడ ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ఇక్కడ పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశారు. అలాగే ఇక్కడ ఎమ్మెల్యేలంతా ఈ రోజు ఆ ప్రమాణ స్వీకారం నేపథ్యంలో ఈ రోజు అసెంబ్లీలోకి ఎమ్మెల్యేలంతా హాజరయ్యే అవకాశం ఉంది. ఇక్కడ చూస్తే ఇది ఇక్కడ మన సచివాలయంలోకి లోపలికి వెళ్లేందుకు కావలి ఎమ్మెల్యే గారు అలాగే వాళ్ళ శిష్య బృందం అంతా
గేట్ మీద దయచేసి ఖాళీ చేయాలి సార్. పాస్ ఉన్న వాళ్ళు మాత్రం గేట్ మీద నుంచి ఎంటర్ అవ్వండి. దయచేసి ఇక్కడ ఎవరు ఖాళీ రావచ్చు సార్.
పాసులు ఉన్న వాళ్ళని లోపలికి అనుమతిస్తామని పోలీసులు చెప్తున్నారు. అలాగే మిగతా వాళ్ళంతా కూడా బయట ఉండాల్సిన పరిస్థితి ఉంది.
వచ్చిన వాళ్ళు దయచేసి అబ్స్ట్రక్షన్ కలిగిస్తుంది సార్. దయచేసి ఇక్కడ క్లియర్ చేయండి సార్.
మీరు అసెంబ్లీలోకి అడుగు పెడుతున్నారు, ఎలా ఉంది సార్ ఈ రోజు మీ ఫీలింగ్ ఎలా?
కొత్త ప్రభుత్వం ఏర్పడింది, రాష్ట్ర ప్రజల ఆకాంక్ష నెరవేరబోతా ఉంది. అక్రమ కేసులు, అరాచక పాలన తరిమి కొట్టారు. జగన్మోహన్ రెడ్డి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనికిరాడని స్పష్టమైన తీర్పు ఇచ్చారు. కాబట్టి కూటమి ప్రభుత్వం అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్లతోటి రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేసి ప్రజల యొక్క ఆకాంక్ష నెరవేర్చబోతా ఉంది.
సార్, ప్రస్తుతం చూస్తుంటే అసెంబ్లీ వద్ద ఒక అడవి వాతావరణం మాదిరి ఉంది. మొత్తం చిల్ల చెట్లతో నిండిపోయింది. దీని మీద ఎలా అనిపిస్తుంది?
అంటే ఆటవిక రాజ్యం చేశాడు, కక్షలతో పరిపాలన చేసేటువంటి ముఖ్యమంత్రి రాష్ట్రానికి పనికిరాడు. కాబట్టి ఈ యొక్క ఆటవికంగా చేసినటువంటి ప్రాంతాన్ని తిరిగి దేశంలోనే బెస్ట్ ప్రజా క్యాపిటల్ నిర్మాణం జరగబోతుంది.
ఫీలింగ్
చాలా సంతోషంగా ఉందండి. ఇది పూర్వజన్మ సుకృతం.
అందుకు ఎమ్మెల్యే గారు ఇంటూరి నాగేశ్వరరావు గారు ఇప్పుడే ఫస్ట్ టైం అసెంబ్లీలో అడుగు పెడుతున్నారు సార్, ఎలా ఉంది ఫీలింగ్?
దయచేసి ఇక్కడ గేట్ నుంచి గేట్ మీద
ఈరోజు ఈ రాష్ట్రానికి ఒక మంచి రోజు. ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవడం ఈ రాష్ట్ర ప్రజలకి ఒక శుభదినం. రాబోయే రోజుల్లో రాష్ట్రం
దించిన తర్వాత కార్లు త్వరగా పార్కింగ్ లో తీసుకెళ్ళాలి సార్. దించిన తర్వాత దయచేసి రోడ్ క్లియర్ చేయండి సార్.
మా నాయకుడు చూస్తారు. ఈ రాష్ట్రానికి మంచి రోజులు రాబోతుంది.
గేట్ మీద ఎవరు ఉండదు సార్. దయచేసి పాసెస్ లేని వాళ్ళు పార్కింగ్ ఎదురుగా
అసెంబ్లీలో అడుగు పెడుతున్నారు, ఎలా ఉంది సార్ మీ ఫీలింగ్?
సార్ దండం. దయచేసి ఎవరికైనా వెంటనే వెయిట్ చేయండి సార్. ఇక్కడ గేట్ వరకు ఉన్న మాత్రం ఎవరు వెయిట్ చేయొద్దు సార్.
ఆనందం.
లేదా మీకు బాధ్యత ఉంటే గేట్.
కావలి నియోజకవర్గం శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్న మా ప్రియతమ నాయకులు శ్రీ దగుమాటి వెంకట కృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు.
హే పసుపు పచ్చ జెండా పట్టి కదిలే కావ్య కృష్ణారెడ్డి,
ఇట్లు బుర్లా శ్రీధర్ రెడ్డి, కావలి టీడీపీ నాయకులు. ఇస్కా విక్రమ్ రెడ్డి, కావలి టీడీపీ నాయకులు, నెల్లూరు జిల్లా.
మన కావలికే కాపలగా ఉంటాడు మన కృష్ణారెడ్డి.
కావలి నియోజకవర్గం శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్న మా ప్రియతమ నాయకులు శ్రీ దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు బిట్రగుంట శివప్రసాద్, కావలి 9వ వార్డు టీడీపీ ఇన్ఛార్జ్, నెల్లూరు జిల్లా.
కావలి గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా ఎత్తిండురా ఎదలా టీడీ.
కావలి నియోజకవర్గం శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్న మా ప్రియతమ నాయకులు శ్రీ దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు ఎస్డి షాజిద్, జనసేన 8వ వార్డు ఇన్ఛార్జ్, కావలి, నెల్లూరు జిల్లా. షేక్ నాయబ్, తెలుగుదేశం పార్టీ ముస్లిం మైనారిటీ నాయకులు, కావలి, నెల్లూరు జిల్లా.
మన కృష్ణారెడ్డి మన కష్టాలు కన్నీళ్లు.